అంత భక్తులకు అన్ని అనుకున్న పనులు అయినాయి. సంతానం లేకుంటే సంతానాలు అయినాయి. హర్కత్ బర్కత్ లేకుంటే హర్కత్ బర్కత్ అన్నదమ్ములు
దర్గా అంటే మేము ఏట కూడా ఇక్కడ డోల్ అంటే మేము గోండీలు అంటాము, దానికి ఏమో గుమ్టి అంటారు ఈ తెలుగులో. ఎందుకంటే ఇది పవిత్ర దేవుడు. దీనికి ఖచ్చితంగా మేము ఎవరు కూడా కానీ ప్రతి ఊర్లలో కూడా కులం మతం ఉండకుండా దీన్ని కూడా ఆదివాసులు కూడా ఘనకార్యంగా చేస్తారు.
ఏ కోరికలు కోరుకున్నా ఈ మొహరంలో ఏమైనా మొక్కుకున్నా వాళ్ళ కోరికలు నెరవేరుతాయి. సంవత్సరం వచ్చే లోపల అలా నెరవేరి ఉంటాయి వాళ్ళ కోరికలు.
నన్న అద్దె కోరికన బలం నీకు వేరి వాంతో. నా బలం నాయ సొంత బలం ఆయో నా దగ్గర. పబ్లిక్ నా బలం.
ఈ గుళ్ళు గోపురాలు అంతా మొత్తం భక్తులే కట్టిండ్రు. గవర్నమెంట్ ఏమి లేదు. అంతా భక్తులకు అన్ని అనుకున్న పనులు అయినాయి. సంతానం లేకుంటే సంతానాలు అయినాయి. హర్కత్ బర్కత్ లేకుంటే హర్కత్ బర్కత్ అన్నదమ్ములు ఉన్నది. కాకపోతే బాణవతులు ఉంటే బాణవతులు కూడా తక్కువ అయిపోయినాయి. ఎసుంటోళ్ళే ఏ నొప్పి ఉంటే ఆ నొప్పులు తక్కువ అయిపోయినాయి. గుళ్ళు గోపురాలు మొత్తం భక్తులే కట్టిండ్రు. ఈ అన్నదానాలు కూడా మొహరం పాటు 10 రోజులు అన్నదానాలు కూడా భక్తులతోటే. ఏది కావాలంటే అది తెచ్చి ఆలయం పెట్టి వాళ్ళు పెట్టి అన్నదానం చేసి ఈ దేవునికి గొప్ప పేరు తెస్తున్నారు. ఊరు కొత్తలోడు ఈ భూమి కూడా దేవునికి దానం ఇచ్చిండు. దానం ఇచ్చింది అందరు చూసిండు. చూసి అన్ని రాతలు పూతలు చూసుకొని ఈ గుళ్ళు గోపురాలు నాకు ఇల్లు అంతా భక్తులే కట్టించిండు. ఇది కట్టించానే నాకు ఇల్లు లేకుండా ఇల్లు కూడా లేకుండా నాకు ఈ గుళ్ళు గోపురాలు కట్టినాకనే నాకు ఇల్లు మీద ఇల్లు కట్టించిండు. నాకు పోలేదు 10 రూపాయలు కాసించి చేసేటోడిని కాదు. భగవంతుని మొక్కుపోతున్నారు, బొట్టు పెడుతున్నా, ఆ బొట్టు మంద అవుతున్నది. ఆ మండి తక్కగాని మండి తక్కువ.
మొహరం సందర్భంలో ఎందుకంటే దీనికి దేవునికి కులం మతము ఉండదు. ఎందుకంటే మేము 5 రోజుల్లో దానికి నాలుకాయ పలగొట్టి దానికి మేము కొంచెం మనం ఒక పిల్ల మనం తీస్తారు. అది తీసిన తర్వాత 5 రోజులు అయినాక మళ్ళీ మొత్తము గుండం తవ్వుతారు. గుండం తవ్విన కాడికెళ్ళి అయితే తోటలో ఆడోళ్ళు మొగలు కూడా చెప్పులు లేక కానీ కళ్ళు లేక కానీ దానికి పూజిస్తారు. ఎందుకంటే దర్గా అంటే మేము ఏట కూడా ఇక్కడ డోల్ అంటే మేము గోండీలు అంటాము, దానికి ఏమో గుమ్టి అంటారు ఈ తెలుగులో. ఎందుకంటే ఇది పవిత్ర దేవుడు. దీనికి ఖచ్చితంగా మేము ఎవరు కూడా కానీ ప్రతి ఊర్లలో కూడా కులం మతం ఉండకుండా దీన్ని కూడా ఆదివాసులు కూడా ఘనకార్యంగా చేస్తారు. దీనికి ఎగురుడు కూడా రకరకాల బాజాలు ఉంటాయి. ఎగురుడు కూడా ఒకటి ఏమో సవరి ఎగురు వేరేనే, మళ్ళా గుండం ఎగురుడు వేరేనే, రకరకాల బాజాలు ఉంటాయి. ఆ బాజాలతో పాటు మొత్తం మేము ఇన్ని రోజులు ఇప్పుడు మేము సోమవారం వరకు ఎటు కూడా మేము ఒక అది గుండము ఎటు కూడా మనం గుండం తిరిగి రావాలనుకునే సంస్కృతి సాంప్రదాయం ఉంది. సవరి ఉంటే గుండం ఉంటుంది. ఎక్కడ గుండం ఉంటే అక్కడే పోవాలి, కానీ గుండం లేని విలేజ్లో మాత్రం ఈ దేవుడు పోడు. అందుకొరకు ఇక్కడ నుంచి పోయినాక కూడా ప్రతి ఊర్లలో కూడా సవరి గుంటి సోమవారం రోజున జల్తా అనుకుని ఉంటుంది. ఆ జల్తా ఆడుళ్ళు మొగళ్ళు పెద్ద మనుషులు మొత్తం నీతి నిజాయితీ పరంగా పూజించి నైట్ అంతా జల్తా చేసి ఏమో మళ్ళా దానికి దానికి సమాప్తం చేస్తారు కదా. సమాప్తం చేసేటప్పుడు కూడా పోసి దానికి సమాప్తం చేసినాక వచ్చేటప్పుడు కూడా ఒకటి పాట ఉంటుంది, హుస్సేన్ హుస్సేన్ అనుకుని ఒక పాట ఉంటుంది. దానికి సమాప్తం చేసి ఆ పాట పాడుకుంటూ వచ్చి ఆ రోజు నుంచి దానికి సమాప్తం చేస్తారు.
అంకోలి గ్రామం, ఊరు బయట షాదుల్లా బాబా అని దర్గా ఉంటుంది. ఇమాం కాసిం సవారీ, ఆట్మి రెండు సవార్లు ఉంటాయి. ఇక్కడ గుండెపల్లి దేశం నుంచి మేము భక్తి శ్రద్ధలతోటి ఒక్క పొద్దుండి ఈ సవాళ్ళని మేము కొలుచుకుంటాం. ఇక్కడ వచ్చిన భక్తులకు అన్నదాన కార్యక్రమం ఉంటుంది. వచ్చిన ప్రతి ఒక్కరికి ఏ కోరికలు కోరుకున్నా, ఈ మొహరంలో ఏమైనా మొక్కుకున్నా వాళ్ళ కోరికలు నెరవేరుతాయి. సంవత్సరం వచ్చే లోపల అలా నెరవేరి ఉంటాయి వాళ్ళ కోరికలు. ఇక్కడ అట్లా సత్యం ఉన్నది. మనము ఎంత నేకి పడతామో, ఎంత సత్యంతో ఉంటామో, మనకు అంత ఫలితం ఉన్నది. ఈ ఫలితంని వాళ్ళు అనుభవించిన వాళ్ళకి అర్థమవుతుంది. ఇక్కడ మేమైతే ఇప్పటిదాకా 12 సంవత్సరాల నుంచి ఇక్కడ సేవ చేస్తున్నాం. మేము సేవ చేసిన దానికి మాకు అన్ని తీరులా ఆనందం ఉన్నది. మా పిల్లలకు, మాకు అన్నిటికీ ఆనందం ఉన్నది. ఎవరికి మొక్కిన వాళ్ళు ఎవరికి అయితే ఏమి ఇప్పటిదాకా పని కాలేనది లేదు. ప్రతి ఒక్కరి కోరికలు తీరినాయి. ప్రతి ఒక్కరి కోరికలు తీరి వాళ్ళు మళ్ళీ మొక్కులు చేయడానికి ఇక్కడికి వస్తున్నారు. ఈ మొక్కులు ఇడిచిపెట్టినవి అన్నదానం ఒక్కొక్కరు 5 కుంటల బియ్యం ఇచ్చింది మాకు. మేము చేసింది లేదు, మేము కొన్నది లేదు, అంత భక్తులు ఇచ్చిందే ఇక్కడ మేము అన్నదానం పెడుతున్నాం.
चुडुर पंदलोदी अंकापुर जीपी, अंकापुर जीपी तलिगे वायले दादापु 7 साल आसेर मंतोम अंकोली दरगा। अंकोली दरगा 7 साल आसेर मंतोम वायलेकुनु। ई दरगा मिनिमम स्थापिंची 14 तल 15 साल आसेर मंता ई दरगा स्टार्ट। इंका अंकोली नाटनलो दरगा इगे वाड़िसुकुन 15 साल आसेर मंता मिनिमम। 14 तल 15। अगडलो वायले अर्धो आता मितम 7 साल आसेर मंतोम फिक्स। 7 साल नलो वानेके वानेके इने कोन्नि कोरिकल मत्ता, कोरिकल नेरवेरुस्ता। नेरवेर्सिनेके नमोट बदल कीतम कि साली वायवल चालू कीतम। साली वानेके वानेके आने नाकुन पेन परमिशन मायवल गिरे तनाई सीतर। इगे मनवल गुरु ये, नाकुन इगे ओरे गुरु नड़पेनल मंगरा नड़पेनल गुरु। ओरे ना, ओनो ना शिष्यना। ओरगने ननगा इदु भक्ति भाव करितम। इदे पेनदगा। इंके पेन वासेर मंता नागिरे इने मांदी वांतेर वेले वायुरु। बदे बदे वांतेर तम तान दगटु, नाटुन दगटु, मांदी दगटु, मायनन दगटु वांतेरु। मी बयवेले वांतेर इनवडायो। बचोरे बदे वांतेर। ऊरु आंगिर कोरिका नेरवेर्चेर मंता। अदे कोरिकने, नन्ना अदे कोरिकने बलम इगे वेरी वांतोन। ना बलम आयो, सोंत बलम आयो नावा गिरे। पब्लिक नाय बलम, पब्लिक नाय धर्म, पब्लिक नाय कर्म। सर्वम पब्लिक नाय भरोसे इद काम कीसी नन्ना मोहरम तेहंतोन, मोहरम तेहची सालितुन इगे वासेर मनंतोन।